తెలంగాణలోని గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని రాష్ట్ర ABVP executive member Pavan demand చేశారు. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కు వ్యతిరేకంగా సిద్దిపేటలోని ముస్తాబాద్ చౌరస్తాలో కొవ్వొత్తులతో ఏబీవీపీ నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫుడ్ పాయిజన్తో ఎంతో మంది విద్యార్థులు చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై బాధ్యులైన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని, రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఇటువంటి ఘటనలు ఈరోజు వెలుగులోకి వస్తానే ఉన్నాయి. గత పాలనలో ఏదైతే ఫుడ్ పాయిజన్ కేసులు మనము చూసామో, ఈ పాలన కూడా అంటే ఏడాది కాలం గడుస్తున్నా కానీ జనవరి నుండి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 50కి పైగా మంది విద్యార్థులు ఈరోజు చనిపోవడం జరిగింది. వేలాది మంది విద్యార్థులు ఆసుపత్రి పాలు కావడం జరిగింది. దీనిపైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని పక్షాన రానున్న రోజుల్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడులు కానీ, ఈ యొక్క మంత్రుల కాన్వేలను కానీ మేము ఈరోజు అడ్డుకుంటామని దీని ద్వారా తెలియజేస్తా ఉన్నాము.